నమః. ఇప్పుడు మీకు ఒక పెన్నిధిని చూపించబోతున్నాను. నా ఆనందాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను, అందుకే వీడియో. పంచలోహాల రాముల వారు పరివారంతో సహా మా ఇంటికి వేంచేశారు. మేము శ్రీరామనవమి రోజు ప్రతిష్ఠించబోతున్నాం. ఇది ముఖ్యమైన విషయం ఈ వీడియోలో. నా ఆనందాన్ని మీ అందరితోటి పంచుకుందామని వీడియోలో చూపిస్తున్నాను. వివరించడానికి ముందు ముఖ్యమైన విషయం అంటే, దయచేసి ఈ విగ్రహము ఎక్కడ కొన్నారు, ఎంత కొన్నారు, లింకులు ఏమన్నా ఉంటే పెట్టండి. ఇలాంటివి ఏమీ కూడా నన్ను అడగండి, నేను చెప్పలేను. అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి ఆన్లైన్ వెబ్సైట్స్లో కొనలేదు, బహుశా అందులో దొరక్కపోవచ్చు కూడా. ఇది ప్రత్యేకంగా శ్రీరామనవమి సందర్భంగా మా ఇంట్లో ప్రతిష్ఠించదలచి తయారు చేపించిన పంచలోహాల మూర్తి. రామ పరివారం అంటారు, రామ పట్టాభిషేకపు విగ్రహం అంటారు, అలాగే రామ పంచాయతనం అని కూడా అంటారు. మధ్యలో శ్రీ సీతారాములు కూర్చుని ఉంటే లక్ష్మణ భరత శత్రుఘ్నులు ఆంజనేయ స్వామి వారు నాలుగు వైపులా ఉండి స్వామికి సేవ సాయిస్తూ ఉంటారు. పైన ఛత్రంతో సహా అన్ని విగ్రహాలు రిమూవబుల్, తీసి చక్కగా క్లీన్ చేసుకొని అలాగే అభిషేకాదులు చేసి మరలా పెట్టేసుకోవచ్చు. ఈ విగ్రహము ఎత్తు 6 అంగుళాలు, లోపల స్వామివారు 4 అంగుళాలు ఉంటారు. ఆంజనేయ స్వామి ఇతర మూర్తులు 2.5 అంగుళాలు అలా ఉంటారు. సరే, ఇప్పుడు విషయానికి వస్తానండి. నా చిన్నప్పటి నుండి నేను మా కులదైవము వేణుగోపాల స్వామి వారి మీద, కృష్ణ పరమాత్మ మీద ఎప్పుడు కూడా ధ్యాస అసలు మరచలేదు. సహజంగా వైష్ణవ గృహాలు గోదాదేవి, లక్ష్మీదేవి విగ్రహాలు తప్పనిసరిగా ఉంటాయి. నేను వారిని కూడా ఉంచలేదు. మళ్ళా శ్రద్ధ అమ్మవార్ల మీదకి వెళ్ళిపోతుందో అనేమోనని, అమ్మవార్లు కూడా స్వామి వక్షస్థలంలోనే ఉన్నారు కాబట్టి నేను ప్రత్యేకంగా అమ్మవార్లు కూడా ఉంచకుండా తదేకమైన దీక్షతోటి స్వామినే సేవించుకున్నాను. అయితే ఈ మధ్య మా ఆచార్య స్వామి పెద్దలు పూజ్యులు ఏం చెప్పారంటే, నీకు ఇద్దరు మగపిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇప్పుడిప్పుడే కాస్త ఊహ తెలుసుకునే వయసులోకి వస్తున్నారు కాబట్టి మగపిల్లలు జాగ్రత్తగా పెరగడానికి, పెద్దయ్యాక పాడైపోకుండా ఉండడానికి వాళ్ళ చేత నిదానంగా ఈ ఊహ తెలిసే వయసు నుండే రామ పరివారానికి పూజ చేపించు. అలాగే మాటలు వస్తున్నాయి కాబట్టి వాళ్ళకి రోజు రామాయణం నేర్పించు. రామాయణంలో రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు ఎలా కలిసిమెలిసి ఉన్నారో, వాళ్ళ సౌశీల్యం ఎలాంటిదో, రామచంద్రుల వారు ఏకపత్ని వ్రతులై ఎలా ఉన్నారు, ఎన్ని కష్టాలు వచ్చినా ఎలా తట్టుకున్నారు, ఇవన్నీ కూడా రోజు పిల్లలకి రాముల వారికి పూజ చేపించి అలాగా రామాయణం కూడా అలవాటు చేస్తే వాళ్ళు చిన్నప్పటి నుండి విలువలతో పెరుగుతారు, పెద్దయ్యాక దారి తప్పకుండా ఉంటారు. ఈ విధంగా ఉపదేశించడంతో నేను ఆలోచనలో పడ్డాను. ఆలోచనలో పడ్డాననే కానీ రకరకాల భావనలు నాలో. మరలా రామ పరివారాన్ని తీసుకొచ్చి పెడితే ఎక్కడ మనసు కృష్ణ పరమాత్మ మీద నుండి చెదురుతుందేమోనని నాకు ప్రథమ భయము, ముందు బాధ అది. సరే, రామ పరివారం తెచ్చామే అనుకో, ఈ ఇత్తడితోటి చేసినవి అవన్నీ కూడా సరిగ్గా ఉండవు. ఆగమ శాస్త్రం ప్రకారము కళగా ఉండవు, దైవత్వము కనిపించదు. ఏదో పోత పోస్తారు కాబట్టి తెచ్చామంటే వైష్ణవ గృహాల్లో ఖచ్చితంగా పంచలోహ విగ్రహాలే ప్రతిష్ఠించాలి. కృష్ణుడు అంటే సరే ఒకడున్నాడు, ఎలాగో చేసుకుంటా, రాముల వారిని ఒక్కరినే ఉంచలేంగా. ఆయన కంప్లీట్ గా ఫ్యామిలీ తోటి విరాజమానుడై ఉంటాడు. అందరూ కాకపోయినా సీత, రామ, లక్ష్మణ, ఆంజనేయ స్వామి వారైనా ఉంటారు కదా. ఇహ వీళ్ళందరి విగ్రహాలు తీసుకొని వారికి వస్త్రాలు ఏర్పాటు చేసి అభిషేకం చేసి వస్త్రాలు కట్టి అలంకారాలు చేసి ఇవన్నీ ఎక్కడ చేయగలను? ఈ పిల్లలతోటి ఒక స్వామివారిని సేవించుకోవడమే రోజు కష్టంగా ఉంది, సమయం కుదరడం లేదు పిల్లలతో. రాముల వారి పరివారాన్ని ఉంచి ఎక్కడ సేవించగలను అని ఒక అనుమానం వచ్చింది. తెచ్చి పెట్టడం తేలికేనండి, సేవ చేయొద్దు రోజు. నా ఆలోచనలు ఇలా సాగుతూ ఉన్నాయి. భగవత్ కృప ఇంకో విధంగా ఉంది. పంచలోహ విగ్రహాలు తయారు చేసేవారు మన ఛానల్ ఫాలోవర్స్ కూడా, వారు తరతరాలుగా పంచలోహ విగ్రహాలు తయారు చేసే పనిలో ఉన్నారు. వారు ఇలాంటి చిన్న వస్త్రాలు కట్టాల్సిన అవసరం లేని చాలా చిన్న 4 అంగుళాల్లోనే రామ పరివారం మొత్తం కూడా చక్కగా పంచలోహాలు తయారు చేశారు. ఈ ప్రభావల్లి వెనక ఈ ఆర్చి పీఠము అంతా కలుపుకొని కేవలము 6 అంగుళాలు అంతే సరిపోయింది. అభిషేకం చేసుకోవడం తేలికే. అందరికీ కాస్తంత గంధం వరకు తీసి పెట్టి ఊర్ధ్వపుండ్రం పెట్టేసి తులసితోటి పువ్వులతోటి సేవించుకోవచ్చు, నైవేద్యం ఉంచవచ్చు. అలాగే మా పూజా మందిరంలో గోమాత విగ్రహం ఉంటుంది కదా, ఆ గోమాత విగ్రహం దగ్గర చక్కగా సరిపోయింది. అలాగ నా జీవితంలో ఇన్నాళ్ళకి పెళ్ళయి ఇద్దరు కొడుకులు పుట్టిన తర్వాత శ్రీరామచంద్ర ప్రభు పరివార సహితంగా మా ఇంటికి చేరారు. గోవింద సేవా ఛానల్ 2023 శ్రీరామనవమి రోజు స్టార్ట్ చేస్తామండి. రేపు శ్రీరామనవమికి 2 సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది. మొదటి వీడియో రామనామ మహత్యం చెప్తూ చేశాను. ఈ శ్రీరామనవమికి మా ఇంట్లో రాముల వారిని ప్రతిష్ఠించుకొని కళ్యాణోత్సవం కూడా చేసుకుంటున్నాం. ఇకపోతే నేనెందుకు డీటెయిల్స్ ఇవ్వను, నన్ను అడగొద్దు అన్నానంటే కోపం తెచ్చుకోకండి. ఈ వీడియో నా ఆనందాన్ని తట్టుకోలేక మీ అందరికి కూడా షేర్ చేసి చూపించుకోవాలి అని శ్రీరామనవమి వరకు ఆగలేక ముందుగానే చేస్తున్నా. చూసినప్పుడు ఎవరికైనా సరే టెంప్టింగ్గా ఉంటుందండి, మనం కూడా ఇలాంటిదే ఒకటి ఉంచుకొని చేయొచ్చు కదా అనిపిస్తుంది. కానీ ఇంట్లో మనం తీసుకునే ఆహారం కానివ్వండి, నియమాలు పాటించకుండా, అంటే ఒక దీక్ష లేకుండా, సాధనా పద్ధతి లేకుండా పంచలోహ విగ్రహాలు ఇంట్లో ఉంచి సేవించడం కష్టంగానే ఉంటుందండి. ఒకసారి ఇంట్లో ఉంచి సరిగ్గా సేవ చేయలేదనుకోండి, ఏదో ఆ టెంప్టింగ్ మీద బాగా అందంగా ఉన్నాయి ఆకర్షణీయంగానే కొడేసి పెట్టేసి కుదిరి కుదరక చేసి చేయలేక ఇలా చేసి మన తర్వాత అసలు చేసేవాళ్ళు లేక అప్పుడు ఏమవుతుందంటే కాస్త అపచారం జరుగుతుంది. ఇహ ఎంతకంటే మాట్లాడితే కాస్త భయపెట్టినట్లు అవుతుంది, అది నాకు ఇష్టం లేదు. కాబట్టి మంత్రము సాంప్రదాయము లేనివారు, మామూలుగా ఇష్టంతో పూజ చేసుకునేవారు ఇలాంటివే ఇత్తడిలో కూడా దొరుకుతాయండి, రాగిలో కూడా దొరుకుతున్నాయి, శక్తి ఉంటే వెండిలో కూడా చేపించుకోవచ్చు, కాస్త చిన్నవి.
దయచేసి అలాంటివి పెట్టుకొని మీకు తోచిన విధంగా గొప్పగా అలంకారం చేసుకోండి. పంచలోహ విగ్రహాల్లో ఏమవుతుందంటే శక్తి బాగా అధికంగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఆగమ శాస్త్రం ప్రకారము మలచబడి ఉంటాయండి. హ్యాండ్ మేడ్ మైన తేనె మైనం అని ఉంటుంది. వాటితో తయారు చేసి వాటిపైన పంచలోహాలు తగిన మోతాదులో కరిగించి పోసి ఆగమ శాస్త్రం ప్రకారం ఒక ప్రత్యేకమైన ప్రాసెస్లో తయారు చేస్తారు. కాబట్టి ఈ పంచలోహాల విగ్రహాల్లో ఉండే అంత దైవత్వము, ఆ కళ, అందము ఇతర విగ్రహాల్లో కనిపించదు. ఇవి చిన్నవిగా ఉన్నట్టు ఉంటాయి కానీ బరువు చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఈ విగ్రహాల్లో లోపల బోల్ కానీ ఏమీ ఉండదు. అంటే కంప్లీట్గా అంగాలు, అవయవాలు, కళ అంతా ఆగమ శాస్త్రం ప్రకారం అద్భుతంగా ఉండి చేసిన పూజల తాలూకా శక్తి లాగుతూ ఉంటాయి. మనము పూజించే కొద్దీ ఇంకా ఈ స్వామి ముఖములో విగ్రహాల్లో కళ పెరిగిపోతూ ఉంటుంది. కొన్ని సంవత్సరాలు పూజ చేయగా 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 మనకి స్పందిస్తాయి, కళ పెరిగిపోతూ ఉంటుంది. కాబట్టి అపచారాలు చేస్తే మరి అవి కూడా మనకి తగులుతాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి అందరికీ నేను అందుకే ప్రోత్సహించను. ఇకపోతే కొత్త విగ్రహం కాబట్టి తళతళ మెరుస్తుంది. ఎన్ని రోజులు ఈ పైపూత మెరుపు ఉంటుందో తెలియదు. మనం ప్రతిష్ఠ నాటికే 3-4 అభిషేకాలు మొత్తం చేసేసి ఉంటాం కాబట్టి మెరుపేదైనా ఉంటే పోతుంది. అయితే మా మూల విరాట్ మా వేణుగోపాల స్వామి వారంతా మెరుపు ఉంటుందని నేనైతే అనుకోవడం లేదు. ఎందుకంటే ఈ కాలంలో చేసిన పంచలోహ విగ్రహాలు కదండి. మా స్వామివారి విగ్రహం అంటే చాలా ప్రాచీనమైంది, తరతరాల నుండి ఎప్పటి స్వామో కాబట్టి వారు కాస్తంత అభిషేకం చేపిస్తే చాలు, పక్కన బంగారపు నగ ఉంచితే బంగారపు నగ ఈ స్వామివారు ఇద్దరు ఒకే కలర్లో ఉంటారు, అంత మెరుస్తుంటారు ఆ స్వామి. మరి ఈ రామపరివారం అంత మెరుపు ఉంటుంది అంటే అనుకోను కానీ కాస్త తగ్గవచ్చు. ఎందుకంటే ఈ కాలంలో చేసింది కదా, మరి ఏమో చూడాలి. ఇక నేను ఎప్పుడైనా సరే పెడుతూ ఉంటాను కదా యూట్యూబ్ షార్ట్స్లో, కొన్నాళ్ళు పోయాక మీరే చూసి చెప్పండి. ఏదైనా కూడా రామచంద్రస్వామి వారు అనుకోకుండా శ్రీరామనవమి నాటికి మమ్మల్ని చేరుకున్నారు. మా అమ్మమ్మ గారింటి కులదైవము రాములు వారు, మా ఇంట్లో మా పుట్టింట్లో కులదైవము వేణుగోపాల స్వామి వారు, మా అత్తవారింట్లో వెంకటేశ్వర స్వామి వారు. చిన్నప్పటి నుండి నా శ్రద్ధ, నా ప్రేమ, నా భక్తి, నా విశ్వాసము నిరంతరము కృష్ణ పరమాత్మ మీదే కేంద్రీకృతమై ఉండేది. ఎక్కడ శ్రద్ధ చెదురుతుందోనని గోదాదేవిని లక్ష్మీదేవిని కూడా ఇంట్లో ఉంచలేదు. తులసి దగ్గర పూజ చేసుకుని వచ్చి స్వామి దగ్గర కూర్చునేదాన్ని. స్వామితోటే నాకు తెల్లారేది. కానీ విశేషంగా రామనామం పట్ల ప్రేమ ఉండేది, రామాయణం పట్ల విపరీతమైన శ్రద్ధ ఉండేది. రాముల వారి గురించి వ్యతిరేకంగా రాముడు మాంసం తిన్నాడని తాగాడని ఇట్లాగా నోటికొచ్చినట్టు ఎవరు మాట్లాడినా అస్సలు ఒప్పుకోకుండా గొడవ గొడవ చేసి పడేసేదాన్ని నేను. మీ అందరికీ తెలుసుగా విషయం. అంత భక్తి నాకు రాముల వారన్నా రామనామం అన్నా ప్రేమ, ఆకర్షణ, ఈ లవ్, అట్రాక్షన్ అంటారే, అదంతా పిచ్చి పిచ్చిగా చిన్నప్పటి నుంచి కృష్ణుడి మీదే ఉండేది. ఏమైనా సరే గృహస్థ జీవితంలోకి వచ్చున్నాను కాబట్టి, గృహస్థ జీవితంలోకి వచ్చిన 6 ఏళ్లకి ఈ గృహస్థుడు మా సంసారంలోకి, జీవితంలోకి, ఇంట్లోకి వచ్చి చేరాడు. చివరిగా ఒక్క మాట అండి, గృహస్థులు ఎప్పుడూ కూడా లక్ష్మీనారాయణులను, సీతారాములను, శివపార్వతులను మీ మీ సాంప్రదాయాన్ని అనుసరించి దంపతులను ఇంట్లో ఉంచి పూజించండి. కుటుంబానికి ఎప్పుడూ శుభం కలిగించేది అదే. చాలా మంది సీతారాముల ఫోటో గాని ఇంట్లో పెట్టుకున్నా కూడా ఏదో కష్టాలు వస్తాయి, సీత అనే పేరు పెట్టుకోకూడదు, రామ అనే పేరు పెట్టుకోకూడదు అని కూడా దుష్ట ప్రచారాలు చేస్తున్నారు. చాలా చాలా తప్పు. ఇంట్లో ఎప్పుడు కూడా దంపతులనే పూజించాలి. ఎప్పుడు యూట్యూబ్లో అదే ప్రచారం చేస్తూ ఉంటాను. మా ఇంటికి దంపతులు ఇన్నాళ్ళకి ఇప్పుడు చేరారు. పుట్టిన దగ్గర నుండి రోజు కృష్ణుడు చూసి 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 కళ్ళతో చూసి నాకు రామయ్యను చూస్తుంటే కూడా కృష్ణయ్యను చూసినట్టు అనిపించి ప్రతిసారి ఇలా బుగ్గలు తాకుతున్నాను. నిదానంగా ఈ అలవాటు మార్చుకుంటానులేండి. సరే, ఇంకోసారి మళ్ళీ చెప్తున్నాను, ఈ వీడియో నా ఆనందాన్ని మీ అందరితో పంచుకోవడం కోసమే. దయచేసి టెంప్ట్ అయి తెలిసి తెలియక పంచలోహ విగ్రహాలు కొనడం చేయకండి, నియమాలు పాటించకుండా, సాంప్రదాయం తెలియకుండా. ఇహపోతే శ్రీరామనవమికి స్వామిని ప్రతిష్ఠించి జన్మోత్సవం జరిపించి, మధ్యాహ్నం వేళ కళ్యాణోత్సవం కూడా జరిపించి మంచి వీడియో తీసి ఆ విశేషాలన్నీ కూడా మీతో పంచుకుంటారు. అందరూ ఆనందించారని భావిస్తున్నానండి. ఒక్కసారి స్వామివారి పాదాలు, సీతమ్మవారి పాదాలు సేవించుకోండి. స్వామివారి శ్రీముఖ మండలము అలంకరించి ఊర్ధ్వపుండ్ర ధారణ చేసిన తర్వాత స్వామి ఇంకా అందంగా ఉంటారు. స్వామివారి పాదాలు, సీతమ్మవారి పాదాలు సేవించుకోండి. ఈరోజు నేను చాలా ఆనందంగా ఉన్నానండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. రామో విగ్రహవాన్ ధర్మః. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.